సర్జరీ చేసిన డాక్టర్ ని తీసుకొచ్చి మీరానే ముకుందని నిరూపించిన మురారి. షాక్లో ముకుంద. ఇంతకు ఏం జరిగింది? అసలు సర్జరీ చేసిన డాక్టర్ ని తీసుకురావాలనే ఆలోచన మురారికి రావడమేంటి? మీరానే ముకుంద అన్న విషయం మురారి ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ముకుంద అబద్ధం చెప్తుందని డాక్టర్ ద్వారా నిజాన్ని బయట పెట్టించాలని కృష్ణ అయితే అందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళేసరికి వైదేహి కూడా అబద్ధమే చెప్తుంది. ఏంటి డాక్టర్ అబద్ధం చెప్తున్నారు అని చెప్పాను కానీ నేనెందుకు అబద్ధం చెప్తాను కృష్ణ, నువ్వే అబద్ధం చెప్తున్నావు, అసలు ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదంటూ వైదేహి చెప్పేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా చెప్తున్నారు, వీళ్ళంతా కావాలనే చేస్తున్నారు, ముకుందే ఇదంతా కూడా చేస్తుంది, ఏదో రకంగా ముకుంద నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి కృష్ణ అయితే అనుకుంటుంది. ఇంక ఈ లోపు ముకుంద్ అయితే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని ప్రయత్నించేసరికి ఇంకా కృష్ణ అయితే ముకుంద నాపి, నువ్వు ఏసీపీ సార్ తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉండాలి, అయినా మా బిడ్డను తీసుకుని నువ్వెక్కడికి వెళ్తున్నావు, ఇంట్లోంచి బయటికి కదిలేవంటే కాళ్ళు ఇరక్కొడతానంటూ కృష్ణ అయితే ముకుందను అక్కడే కృష్ణ అయితే ముకుందను అక్కడే ఉండేలా అయితే చేస్తుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ముకుందకు కావాల్సినవన్నీ కూడా కృష్ణే దగ్గరుండి చూసుకుంటుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా ఏసీపీ సారు తప్పు చేశారని నువ్వు చెప్పినా గానీ నేను అస్సలు నమ్మను, ఎందుకంటే సరోగసి చేసి ఆ బిడ్డను నీ కడుపులో ఇన్సెమినేషన్ చేశారన్న విషయం అంతా కూడా నాకు తెలుసు, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు, నిజ నిరూపణ అయ్యేంత వరకు నువ్వు ఇక్కడే నేను చెప్పినట్టే వినాలి, అయినా ఏసీపీ సార్ నన్ను చూడకుండా ఎక్కువ రోజులు ఉండలేరు, ఖచ్చితంగా బయటికి వస్తారు అంటూ మాట్లాడేసరికి ఏంటి కృష్ణ ఏం మాట్లాడుతున్నావు అంటే నేనే మురారిని దాచిపెట్టాను అని అనుకుంటున్నావా అని చెప్పాను కానీ నేను అలా అనలేదు పెద్దత్తయ్య, ఖచ్చితంగా మీరు ఏసీపీ సార్ ఎక్కడున్నారన్న విషయం మీకు తెలుసు, తెలిసే మీరు సైలెంట్గా ఉంటున్నారు, లేదంటే ఏసీపీ సార్ కనిపించకపోతే మీరు ఎందుకింత కూల్గా ఉంటారు అని చెప్పనగానే ఇంకా భవానీ కృష్ణ మీద చెయ్యి ఎత్తడంతో కృష్ణ ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రోజు ముకుంద ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఆదర్శని నిలదీసిన తర్వాత మురారిని నిలదీస్తుంది భవానీ. నిజం చెప్తున్నాను పెద్దమ్మ, నీ మీద ఒట్టుగా చెప్తున్నాను, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేనే, కానీ తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు, సరోగసి ద్వారా బిడ్డను తన కడుపులో ఇన్సెమినేషన్ చేసింది మేమే, కానీ తను ఎందుకు అలా ఇప్పటి వరకు బయట పెట్టనని, ఎందుకు బయట పెడుతుందో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు పెద్దమ్మ అని చెప్పాను. కానీ సరే నువ్వేం మాట్లాడుకో, నువ్వు సైలెంట్గా నేను చెప్పిన చోట మన అవుట్ హౌస్లో మన గెస్ట్ హౌస్లో ఉండు, అక్కడే ఉండు, బయటికి మాత్రం రావద్దు, ఇక్కడ పరిస్థితి చక్కబడిన తర్వాత వద్దు కానీ ఇప్పటికే నువ్వు చాలా టెన్షన్ ఫీల్ అయ్యావని చెప్పనేసరికి సరే అని భవానీ అయితే మురారిని అక్కడ పెడుతుంది. ఇంకా కృష్ణ అయితే ఏం చేయాలి, ఎలా ఈ నిజ నిరూపణ చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా మురారి కూడా అక్కడ కృష్ణ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కృష్ణ ఏం చేస్తుందో, ఎంత ప్రాబ్లం అనుభవిస్తుంది, అక్కడ మీరా ఎన్ని ఇబ్బందులు పెడుతుందో అని ఆలోచిస్తూ అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మధుకైతే ఫోన్ చేస్తాడు. మధుకు ఫోన్ చేసేసరికి మురారి ఫోన్ చేశాడు అనుకుంటూ ఇంకా మధు తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటి మురారి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇంటి దగ్గర ఎంత ప్రాబ్లం అవుతుందో నీకేమైనా తెలుసా అని చెప్పాను కానీ అసలు ఏం జరుగుతుంది మధు అని చెప్పనేసరికి జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు. ఆ డాక్టర్ అంత తప్పు చేసిందా, నిజంగా సరోగసి ద్వారానే ముకుంద కడుపులో బిడ్డను ప్రవేశపెట్టారు మధు అని చెప్పాను కానీ కృష్ణ చెప్తే నేను నమ్మకుండానా ఉంటానా మురారి, కానీ కృష్ణ నిజం చెప్తుందన్న విషయం ఎవరూ నమ్మడం లేదు, కానీ కృష్ణ నిరూపిస్తానంటుంది, పాపం మా పిచ్చిది ఎలా నిరూపిస్తుందో ఏంటో అని చెప్పనేసరికి ఒక్కసారి కృష్ణకివ్వు మధు అని చెప్పాను కానీ సరే లైన్లో ఉండు, నేనే వెళ్ళి కృష్ణని ఇక్కడికి తీసుకొస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండంటూ ఇంక వెళ్ళి కృష్ణనైతే తీసుకొస్తాడు. కృష్ణ ఫోన్ తీసుకుని మాట్లాడుతూ ఏసీపీ సార్ ఎక్కడున్నారని చెప్పాను కానీ నేను ఎక్కడున్నాననేది తర్వాత విషయం, నువ్వు నా దగ్గర ఏదైనా విషయం దాస్తున్నావా చెప్పు అని చెప్పనేసరికి అది కాదు ఏసీపీ సార్, అసలు మీరు ఎక్కడున్నారు? కృష్ణ నేను చెప్తున్నాను కదా నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వు నా దగ్గర ఏదైనా విషయం దాస్తున్నావా? నువ్వు గనక ఏదైనా విషయం దాస్తే నేను చచ్చినంత ఒట్టు, నిజం చెప్పు అని చెప్పి ఇంకా మురారి అనేసరికి అది ఏసీపీ సార్ అంటూ ఇంకా రెస్టారెంట్లో జరిగిన ప్రతి ఒక్క పాయింట్ కూడా కృష్ణ అయితే మురారికి చెప్తుంది. ఒక్కసారిగా మురారి ఇటు మధు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. సరే కృష్ణ నేను ఉంటానంటూ ఇంకా కృష్ణ పిలిచేలోపై ఫోన్ పెట్టేస్తారు. మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు కృష్ణ, మరి మన సరోగసి గురించి చెప్పినప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పాను కానీ ఎలా చెప్తే ఎవరు నమ్ముతారు అని చెప్పాను కానీ నేను నమ్ముతాను కృష్ణ, నీ మాట నేను నమ్ముతాను, నువ్వు ఇంటి కోసమే అంతా చేస్తావు, నువ్వు ఇంటి బాగు కోసమే చేస్తావు, నువ్వు ఏదైనా చెప్పావు అంటే అది ఖచ్చితంగా నిజమే చెప్తావు, నేను నమ్ముతానని చెప్పాను కానీ ఏం చేయలేకపోతున్నాను మధు, నాకు ఏమీ అర్థం కావట్లేదు అంటూ ఇంకా కృష్ణ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకా మురారి వెంటనే పరిమళకైతే ఫోన్ చేస్తాడు. అసలు ఏరియాలో సర్జరీలు చేసేవాళ్ళు ఎవరు, అందులో ఖచ్చితంగా ముకుంద సర్జరీ చేయించింది ఖచ్చితంగా ఉంటుంది, నువ్వు ఏదో రకంగా ఎవరు ముకుందకు సర్జరీ చేశారన్న విషయం తెలుసుకో అని చెప్పాను కానీ సరే మురారి అని ఇంకా పరిమళ అయితే తన డాక్టర్తో అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తుంది. ఇంకా అలా చేసిన వాళ్ళలో ఎప్పుడు ముకుంద బయటకు వచ్చిందో ఆ డేట్తో సహా అప్పుడు ఎవరైనా సర్జరీ చేశారనగా నేను చేశాను మేడం అని చెప్పి ఇంకా ముకుందకు సర్జరీ చేసిన వాళ్ళు చెప్పేసరికి.
ఇంకా మురారికి అయితే అడ్రస్ ఇస్తుంది. ఇటు పరిమళ ఇటు మురారి ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఎందుకు చేసావు సర్జరీ, అసలు ఏం జరిగిందని చేసావు అనగానే చిన్న యాక్సిడెంట్ జరిగింది మేడం, అందుకే తను చాలా డబ్బులు ఇచ్చింది అనగానే నిజం చెప్తావా అని చెప్పాను కానీ తన మొహం మీద ఎటువంటి ఘాటు లేదు, కావాలని తను ప్లాస్టిక్ సర్జరీ చేసి మొహం మార్చమని చెప్పింది, దానికి నాకు చాలా డబ్బులు ఇచ్చింది, అది గనక నేను చెయ్యకపోతే నన్ను చంపేస్తానని బెదిరించింది మేడం, అందుకే చేశాను అని చెప్పనేసరికి ఇదే విషయాన్ని ఇంటికొచ్చి చెప్పని చెప్పాను కానీ మేడం అది అని చెప్పనేసరికి నువ్వు ఇంటికొచ్చి చెప్పలేదనుకో నీ లైసెన్స్ నేను క్యాన్సిల్ చేస్తాను అని చెప్పి ఇంకా ఆ డాక్టర్తో పరిమళ చెప్పేసరికి చెప్తాను మేడం అని చెప్తుంది. ఇంక ఈ లోపు వైదేహి దగ్గరికి కూడా వెళ్తారు. సర్జరీ చేసిన డాక్టర్ని తీసుకొచ్చి మీరానే ముకుందని నిరూపించిన మురారి. షాక్లో ముకుంద. ఇంతకు ఏం జరిగింది? అసలు సర్జరీ చేసిన డాక్టర్ని తీసుకురావాలనే ఆలోచన మురారికి రావడం ఏంటి? మీరానే ముకుంద అన్న విషయం మురారి ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ముకుంద అబద్ధం చెప్తుందని డాక్టర్ ద్వారా నిజాన్ని బయట పెట్టించాలని కృష్ణ అయితే అందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళేసరికి వైదేహి కూడా అబద్ధమే చెప్తుంది. ఏంటి డాక్టర్ అబద్ధం చెప్తున్నారు అని చెప్పాను కానీ నేనెందుకు అబద్ధం చెప్తాను కృష్ణ, నువ్వే అబద్ధం చెప్తున్నావు, అసలు ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదంటూ వైదేహి చెప్పేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా చెప్తున్నారు, వీళ్ళంతా కావాలనే చేస్తున్నారు, ముకుందే ఇదంతా కూడా చేస్తుంది, ఏదో రకంగా ముకుంద నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి కృష్ణ అయితే అనుకుంటుంది. ఇంక ఈ లోపు ముకుంద్ అయితే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని ప్రయత్నించేసరికి ఇంకా కృష్ణ అయితే ముకుంద నాపి, నువ్వు ఏసీపీ సార్ తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉండాలి, ఆయన మా బిడ్డను తీసుకుని నువ్వెక్కడికి వెళ్తున్నావు, ఇంట్లోంచి బయటికి కదిలేవంటే కాళ్ళు ఇరక్కొడతానంటూ కృష్ణ అయితే ముకుందను అక్కడే కృష్ణ అయితే ముకుందను అక్కడే ఉండేలా అయితే చేస్తుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ముకుందకు కావాల్సినవన్నీ కూడా కృష్ణే దగ్గరుండి చూసుకుంటుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా ఏసీపీ సారు తప్పు చేశారని నువ్వు చెప్పినా గానీ నేను అస్సలు నమ్మను, ఎందుకంటే సరోగసి చేసి ఆ బిడ్డను నీ కడుపులో ఇన్సెమినేషన్ చేశారన్న విషయం అంతా కూడా నాకు తెలుసు, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు, నిజ నిరూపణ అయ్యేంత వరకు నువ్వు ఇక్కడే నేను చెప్పినట్టే వినాలి, అయినా ఏసీపీ సార్ నన్ను చూడకుండా ఎక్కువ రోజులు ఉండలేరు, ఖచ్చితంగా బయటికి వస్తారు అంటూ మాట్లాడేసరికి ఏంటి కృష్ణ ఏం మాట్లాడుతున్నావు అంటే నేనే